లేఅవుట్ల పేరుతో క‌క్ష్య సాధింపులు, క్యాష్ సాధించడం కోసమేనని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు డైకస్ రోడ్లోని కాకాణి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కుమారుడు డబ్బులు ఇవ్వలేదని లేఅవుట్లపై దాడులు చేయిస్తున్నారని, అబద్దమైతే రాజరాజేశ్వరి గుడిలో ప్రమాణం చేస్తావా అని సవాల్ చేశారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని మండలాల్లో వసూళ్లదంతా నడుస్తుందన్నారు.
ఒక వ్యవహారం వచ్చినప్పుడు వాటికి సంబంధించినటువంటి దాంట్లో నీ పని నువ్వు కానీ నుడా అధికారులకు ఫోన్ చేసి నాకు తెలియకుండా మీరు ఒక్కడికి కూడా అనుమతులు ఇవ్వడానికి లేదు అని చెప్పి ఆదేశాలు జారీ చేశాం. మేము అడిగాం నుడా అధికారులను ఫోన్ చేసి, ఏమయ్యా మీకేమన్నా ఎమ్మెల్యేలు ఏమన్నా అనుమతులు ఇస్తే తప్ప లేకపోతే మీరు పర్మిషన్లు ఇవ్వరా అంటే, అదేం లేదు సార్, మేము అన్ని కాగితాలు సక్రమంగా ఉంటే సరిగ్గా ఇస్తానంటే, నీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నా అసలైనటువంటి కాగితాలు ఆయనకు సమర్పిస్తే తప్ప రంగు కాగితాలు పర్మిషన్ వచ్చే పరిస్థితి లేకపోయా భారతీయుడు సినిమాలో లాగా. తమనందరేమో బాగానే ఉండారు, ఇస్తాం సార్ అన్ని కాగితాలు అంటే, అన్ని కాగితాలు రావాలంటే అసలు కాగితాలు ఆయన దగ్గర చేరాలనే, అవి చేర్చుకోలేనటువంటి వాడి పరిస్థితి ఏంది పాపం చిన్నవాడి పరిస్థితి. కాబట్టి మీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నా సోమిరెడ్డికి రంగు కాగితాలు చేరిస్తే తప్ప లేఅవుట్ పర్మిషన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి.